తిరుమల పుణ్యక్షేత్రంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నెల్లూరు పార్లమెంటు సభ్యులు, రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి సందర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నెల్లూరు వైసీపీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు కలిసి దర్శించుకోవడం జరిగిందన్నారు. రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, జిల్లా, నెల్లూరు రూరల్ ప్ర‌జ‌లు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకోవడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ సంతోషాలతో ఉండే విధంగా దేవదేవుడు కరుణా కటాక్షాలు చూపించాలని కోరుకోవడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యంతో ఉండాలని, మరియు మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ తిరిగి కొత్త మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా నమస్కారం.